Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి. మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టండి. ఇదైతే మా బాబాయ్ వాళ్ళ ఇంటి గృహప్రవేశం అనమాట. అసలు ఆ రోజు ఫుల్ ట్రాఫిక్ ఉంది. మేమైతే టెన్ థర్టీకి స్టార్ట్ అయితే ఆల్మోస్ట్ ఆల్ వన్ అయిపోయింది అనమాట. అంటే త్రీ అవర్స్ పైన పట్టింది జర్నీ అయితే. అసలు ఫుల్ ట్రాఫిక్ ఉంది. సండే రోజు వెళ్తున్నాం అనమాట మా వారు నేను. నార్మల్గా అయితే వన్ అండ్ హాఫ్ అవర్ జర్నీనే అనమాట. మరి ఆ రోజు ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వలన మరేమో అసలు త్రీ అవర్స్ పైన పట్టింది. అసలు చాలా మేము వెళ్ళే వరకు అయితే అసలు అంతా అయిపోయిందేమో అనుకున్నాం అనమాట. మేము వెళ్ళేసరికి టూ అయింది. కాకపోతే అంతకుముందే వ్రతం అయిపోయింది అన్నారు. ఇంకా సో అందరూ అయితే లంచ్కి వెళ్తున్నారు, మేము వెళ్ళామన్నమాట. సో ఫోర్ థర్టీ వరకు అయితే ఉన్నాము, టూ అండ్ హాఫ్ అవర్ అట్లా. వీడియో అయితే అంతా కవర్ చేశాను. ఓన్లీ కింద పార్కింగ్ వరకు అయితే తీయలేదు, ఎందుకంటే అందరూ ఫుడ్ తింటూ అట్లా ఉన్నారు. సో అదైతే ఇంకా తర్వాత తీద్దాంలే అనుకున్నాను. తర్వాత బాబాయిని పంపించమన్నా, ఇంకా తను బిజీగా ఉండి పంపలేదన్నమాట. ఇదన్నమాట house వచ్చేసి. అసలు బయట కూడా మొత్తం టెంట్తో కవర్ అయ్యి ఉంది. house పిక్ అంతా తీద్దాము అంటే తను వచ్చేసి మా బాబాయ్. ఇదైతే పైన, కింద అయితే ఒక రూము, ఒక ఆఫీస్ రూము, సింగిల్ బెడ్రూము, మొత్తం లాన్ లాగా ఇచ్చేసి బుద్ధుడు అనమాట. పైన వచ్చేసి డూప్లెక్స్ house. ఇది వచ్చేసి హాల్లో మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడైతే సత్యనారాయణ వ్రతం చేశారు. డోర్ అయితే చాలా బాగుంది చూడండి. మెయిన్ డోర్ అయితే ఇట్లా క్లోజ్ చేస్తే బాగా అనిపించింది. తర్వాత నేను క్లోజ్ చేసి నాకు కూడా చూపించాను. ఇది వచ్చేసి అయితే కిచెను, బ్లూ బ్లాక్ వైట్ కాంబినేషన్లో అయితే కిచెన్ తీసుకున్నారు. పూజ రూమ్ కూడా చాలా బాగా వచ్చింది. ఎక్కువ వెంకటేశ్వర స్వామికి చేస్తారు బాబాయ్ వల్ల, అందుకనేసి ఇట్లా ఫోటో అయితే పెద్దగా పెట్టించి మొత్తం వైట్ టైల్స్, ఇంకా మొత్తం బ్రాస్ లాగా హ్యాండిల్స్ అట్లా ఇచ్చారనమాట. ఎక్కువ అయితే నాకు కిచెన్ బాగా నచ్చింది, కిచెన్ పూజ రూము. ఇంకా ఇట్లా ఉంది కిచెన్ లుక్ అయితే. మళ్ళీ ఇటు సైడ్ వచ్చేసి కిచెన్ పక్క కిటికీ ఉంది, అది కూడా ఇలా కూర్చునేలాగా సోఫా సీటింగ్ లాగా ఇట్లా పెట్టారు. ఇది క్లియర్గా చూపించడానికి ఇక్కడ చూడండి, మొత్తం గిఫ్ట్లు ఉన్నాయన్నమాట. యాక్చువల్గా ఇట్లా చాలా బాగుంటుంది చాయ్ అట్లా తాగేటప్పుడు కూర్చోవడానికి. ఇక్కడైతే హోమం చేశారు. హోమం ఇవన్నీ మార్నింగే చేసేసారు. వ్రతం అయితే మేము టూకి వెళ్ళాం కదా, వన్ థర్టీకి అయితే వ్రతం కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి క్రీమ్ అండ్ బ్రౌన్ కాంబినేషన్లో లైటింగ్ ఇచ్చేసి ఇక్కడ సోఫా సీటింగ్ అనమాట సిట్టింగ్ రూమ్కి. ఇది వచ్చేసి పైకి వెళ్ళడానికి మెట్లు, కింద వచ్చేసి ఒక బెడ్రూము, ఇటు ఇటు వచ్చేసి ఇంకా డైనింగ్, ఇట్లా వాష్ బేషను అట్లా ఉందన్నమాట. ఇంకా టైల్స్ వచ్చేసి అదొక లైట్ గ్రే అండ్ కాంబినేషన్లో ఉన్నది. కింద వచ్చేసి ఒక రూమ్ అనమాట, మా ఇంట్లో లాగా. మా తమ్ముడు అనమాట, బ్యాంక్లో చేస్తాడు. ఇంకా ఫంక్షన్ కోసం వచ్చాడు ఆ రోజు.
ఇంకా ప్రతి రూమ్లో ఇట్లా టీవీ యూనిట్, కబోర్డ్స్. అసలు అన్నిటికంటే హైలైట్ ఏంటంటే డ్రెస్సింగ్ ఏరియా ఒక రూమ్ లాగా ఇచ్చారు ప్రతి రూమ్లో. నాకు అది బాగా నచ్చింది అసలు. ఇది వచ్చేసి ఇక్కడ డోర్ ఉంది, ప్లస్ డ్రెస్సింగ్ ఏరియా అనమాట. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ చూడండి, అసలు ఎంత పెద్దగా స్పేషియస్గా మనం రెడీ అవ్వాలన్నా ఇట్లా శారీ అట్లా వేర్ చేయాలన్నా బాగా అనిపించింది. అంటే ఒక రూమ్ అంతా డ్రెస్సింగ్ టేబుల్కి ఇచ్చారు. ప్లస్ బాత్రూమ్స్ కూడా అన్నీ చాలా బాగా వచ్చినాయి. మనకి టూ బెడ్రూమ్స్ అయినా చాలు కట్టుకోవాలి అని అనుకుంటే, కానీ మనకి ఇలానే కావాలి, ఇలా టేస్ట్తో కట్టుకోవాలి అనుకుంటే మటుకి కొంచెం ఆలోచించి ప్లాన్ చేయాలి కదా. చూడండి బాత్రూమ్ అయితే అసలు ఎంత బాగుందో కదా. ఇంకా బాబాయ్ కూడా బిల్డరే అనమాట. ఇంకా తమ్ముడు ఇద్దరు కలిసి ఇంకా అట్లా కొన్ని కొన్ని సెలెక్షన్ చేసి అట్లా మంచిగా ప్లాన్ చేసుకున్నారు. ఎక్కువైతే నాకు ఈ డ్రెస్సింగ్ ఏరియాస్ బాగా నచ్చినాయి. అంటే చాలా స్పేషియస్గా బాగా అనిపించింది. అప్పటికి అందరూ లంచ్కి పోయినాకైతే నేను షూట్ చేద్దామనేసి షూట్ చేసిన అనమాట. ఇప్పుడైతే పైకి వెళ్తున్నా. కింద అయితే హాలు, కిచెను, పూజ రూము, ఒక బెడ్రూము. ఇటు సైడ్ అయితే లిఫ్ట్ వచ్చిందనమాట. లిఫ్ట్ ఫస్ట్ ఫ్లోర్కి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళేలాగా లిఫ్ట్ కూడా పెట్టుకున్నారు, ఫ్యూచర్లో యూజ్ అవుతుంది కదా అనేసి. మళ్ళీ మనం ఏదైనా తీసుకొని వెళ్ళాలన్నా లిఫ్ట్లో ప్రతిసారి మెట్లెక్కి తీసుకెళ్ళలేము కాబట్టి లిఫ్ట్. ఇది వచ్చేసి పైన అనమాట. పైన వచ్చేసి రెండు రూమ్స్ వచ్చినాయి. ప్లస్ అది చూడండి ఇక్కడ మొత్తం ఓపెన్, హాల్లో ఓపెన్ అనమాట. మనం పిలిస్తే పలికేలాగా, కింద నుంచి పైకి కనపడేలాగా. ఇది ఒక బెడ్రూము, ఇది మాస్టర్ బెడ్రూము, ఇది బాబాయ్ వాళ్ళ బెడ్రూమ్ అనమాట. ప్రతి బెడ్రూమ్లో టీవీ యూనిట్ ఉంది, డ్రెస్సింగ్ ఏరియా ఉంది, కబోర్డ్స్. ఇట్లా కిటికీ దగ్గర కూడా నాకు ఇట్లా రావడం బాగా నచ్చింది అనమాట. అంటే అక్కడ మనం సోఫా సీటింగ్ లాగా వేసుకొని కూర్చోవచ్చు, ప్లస్ మనం బట్టలు అవి ఇస్త్రీ చేసుకోవాలన్నా అట్లా కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బెడ్. చెప్పా కదా ఎక్కువ అయితే గ్రే, బ్రౌన్, వైట్ కాంబినేషన్లో తీసుకున్నారు బాబాయ్ వాళ్ళు. టైల్స్ కూడా కొంచెం మరీ వైట్ అలా కాకుండా డార్క్గానే సెలెక్ట్ చేసుకున్నారనమాట. మనం ఇంత ఇల్లు మెయింటైన్ చేయాలంటే కంపల్సరీ మెయిడ్ ఉంటుంది. సో మెయిడ్ రానప్పుడు కూడా మనం మెయింటైన్ చేయాలంటే కొంచెం మరీ వైట్ వేసుకోకుండా ఉంటేనే బెటరు టైల్స్ అయితే. ఇది ఈ రూమ్కి ఇది డ్రెస్సింగ్ ఏరియా చూడండి. డ్రెస్సింగ్ ఏరియా అయితే ఒక రూమ్ లాగా ఉన్నాయి డ్రెస్సింగ్ ఏరియాస్ అయితే అన్ని రూమ్స్లో. అసలు ఇదైతే అసలు హైలైట్ ఉంది అసలు ఈ బాత్రూమ్ అయితే. బాత్ టబ్ ఉంది, వాష్ బేసిన్, మిర్రరు, ఆ బ్లాక్ క్రీమ్ కాంబినేషన్లో టైల్స్ చాలా బాగా అనిపించింది. అప్పటికి నేను చాలా ఫాస్ట్గా షూట్ చేశాను అనమాట. ఇది చాలా లెంతీగా కూడా తీయొచ్చు వీడియో, మీకు తెలుసు కదా. నేను maximum ten to fifteen minutes లోపు క్లోజ్ చేద్దామనే ఉద్దేశంతో అట్లా ఫాస్ట్గా తీసుకొని వచ్చానన్నమాట. ఎందుకు అందరూ ఉన్నప్పుడు వీడియో తీయాలంటే నాకు అసలు ఇంకా అలవాటు అవ్వట్లేదు. కొంచెం చెప్పా కదా ఆల్రెడీ చాలా వీడియోస్లో ఎట్లనో అనిపిస్తుంది. ఇది వచ్చేసి హాల్ అనమాట. ఇది వచ్చేసి షో లైటు. అసలు ఇంకా నైట్లో అయితే సూపర్ ఉంటుంది నైట్ షూట్ చేస్తే. కాకపోతే ఇంకా మధ్యాహ్నం మళ్ళీ మనం నైట్ రామ్ కాబట్టి ఇది లిఫ్ట్ అనమాట. చెప్పా కదా కింద నుంచి లిఫ్ట్ అని. ఇటు ఒక రూము. ఇది వచ్చేసి మొత్తం ఇట్లా బాల్కనీ లాగా సందు. అటు బ్యాక్ సైడ్ వచ్చేసి కోర్ట్ అనమాట, షటిల్ ఆడడానికి. ఈ పక్క సైడ్ మెట్లు ఏంటంటే మొత్తం పైకి వెళ్ళడానికి డాబా మీదకి. ఇప్పుడు ఒక బెడ్రూమ్, ఇటు సైడ్ లిఫ్ట్ ఉంది. ఇదేమో పైకి కిందకి ఓపెను. ఇప్పుడు ఇంకొక రూమ్ చూపిస్తాను. ఇది వచ్చేసి అక్కడక్కడ పిక్స్ తీసాను అనమాట, వ్యూ కోసం బాగుంది కదా అనేసి. ఇదేంటంటే ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్ చూపిస్తున్నాను. అంటే ఇటు బ్యాక్ సైడ్కి వచ్చినాక ఇది వచ్చేసి స్టోర్ రూమ్ అనమాట. అంటే మనము ఏమన్నా మిగిలినవి ఉంటాయి కదా కిరాణా, రైస్, బాబాయ్ వాళ్ళు కూడా వన్ ఇయర్కి ఒకసారి వేయించుకుంటారు. ఇది వచ్చేసి ప్రొజెక్టర్ రూమ్ లాగా అనమాట. ఇంకా సెట్టింగ్ చేయలేదు. ఇదైతే చాలా పెద్దగా వచ్చింది. బెడ్రూమ్స్ అయితే రెండే వచ్చినాయి. ఇదైతే ప్రొజెక్టర్ రూము. ఇక్కడ సోఫా సెట్టింగ్ అదంతా వేసి తర్వాత ప్లాన్ చేస్తారంట మూవీస్ అట్లా చూడడానికి. ఒక టెన్ మెంబర్స్ సీటింగ్ అట్లా వేసి. ఇదైతే చాలా పెద్దగా ఉంది. ప్లస్ మొత్తం యూపీవీసీ విండోస్. ఇది వచ్చేసి పైన మొత్తం సీలింగు. అటేమో అవుట్ సైడ్ వ్యూ చూపిస్తున్నాను మిర్రర్లోకి వెళ్ళి. అక్కడ ఏరియా కూడా చాలా బాగుంది అసలు. బిల్డింగ్స్ కానీ మళ్ళీ ఇంటి ఎదురే పార్క్ అనమాట. చూడండి ఇక్కడ మిర్రర్లోకి వెళ్ళి షూట్ చేస్తున్నాను. ఇంటి బయటికి వెళ్ళి పిక్ తీద్దామంటే ఇట్లా టెంట్ ఇదంతా అడ్డం ఉందన్నమాట, అందుకనేసి తీయలేదు. ఇంక ఇది వచ్చేసి బయట బాల్కనీ. హాల్లోకి వెళ్ళి వచ్చినాక ఇది బయట బాల్కనీ వ్యూ అనమాట. చూడండి ఇట్లా ఉంది. అందుకే నేను house ఫ్రంట్కి వెళ్ళి వీడియో తీయలేకపోవడానికి కారణం ఏంటంటే టెంట్ మొత్తం కవర్ చేసింది. అది వచ్చేసి పార్క్ అనమాట. అక్కడ బిల్డింగ్స్ కూడా అన్నీ మ్యాక్సిమం పెద్ద బిల్డింగ్సే ఉన్నాయి. ఏరియా కూడా అఫీషియల్గా ఉందన్నమాట. ఇంక ఏరియా అయితే మెన్షన్ చేయాలనుకోవట్లేదు. ఇది వచ్చేసి ఇట్లా మొత్తం పైకి వెళ్ళడానికి డాబా మీదకి అనమాట. ఇట్లా వరసందిలాగా వచ్చేసి ఇటు మళ్ళీ నార్త్ సైడ్ కూడా డోర్ ఉంది పైకి వెళ్ళడానికి అనమాట. అంటే రెండు బెడ్రూమ్స్ లెక్కనే ఉంది డూప్లెక్స్ అయినా. కాకపోతే lift plus projector room plus store room అట్లా వచ్చినాయి అన్నమాట. యాక్చువల్గా మనం ఎన్ని బెడ్రూమ్స్ కట్టుకున్నా సరే మనం వాడేది ఫైనల్గా అయితే రెండే వాడతాము. ఇంకెవరో రేర్గా మనకి రిలేటివ్స్ వస్తే తప్పితే వాడమన్నమాట. ఇప్పుడు మా ఇంట్లో కూడా నాలుగైదు ఉంటే కానీ ఎక్కువైతే రెండే యూజ్ చేస్తాము. ఇంకా బెడ్రూమ్ వ్యూ అయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ వ్యూ అనమాట. కింద బెడ్రూమ్ది చూపించాను. ఇప్పుడైతే మొత్తం పైకి వెళ్తున్నాను డాబా మీదకి. అసలు అక్కడి నుంచి చూపిస్తా. అసలు వెంటిలేషన్ కూడా బాగుంది. వెనక సైడ్ ఏంటంటే ఈ ఇంటికి వెనక సైడ్ క్రికెట్ గ్రౌండ్ ఉంది, ప్లస్ బ్యాడ్మింటన్ కోర్ట్ ఉందన్నమాట. సో ఇంకా అవి ఎప్పుడు ఫిల్ అవ్వవు, అంటే అక్కడ ఏమి ఇల్లులు అవి కట్టేసి క్లోజ్ చేయరు కాబట్టి వెంటిలేషన్ అయితే సూపర్ ఉంది. ఇది డాబా మీద మొత్తం వ్యూ అనమాట. ఇక్కడైతే వాటర్ ట్యాంక్ అట్లా మెట్లు అట్లా ఇచ్చేసారు. దానికి కూడా మంచిగా ఇన్వర్టర్ వాటికి కూడా డోర్ పెట్టేసి ఇట్లా క్లోజ్ చేశారనమాట.
ఇంకా ఇది నేను చెప్తుంది, ఇదేమో క్రికెట్ గ్రౌండ్, రైట్ సైడ్ ఏమో బ్యాడ్మింటన్ కోర్ట్ అనమాట. ఇవి ఎప్పుడు ఓపెనే ఉంటాయి. సో ఇల్లులు కట్టి క్లోజ్ చేయరు కాబట్టి మంచి వెంటిలేషన్ ఉంది. మళ్ళీ ఇంటి ఎదురు కూడా పార్క్ ఉంది, అది కూడా ఎప్పుడు క్లోజ్ అవ్వదు కాబట్టి గాలి వెలుతురు అవన్నీ చాలా బాగున్నాయి. కింద చెప్పా కదా ఆఫీస్ రూమ్ ఒకటి, సింగిల్ బెడ్రూమ్ ఉంది. పైనుంచి షూట్ చేశాను, ఫుల్ జనాలు తింటా ఉన్నారనమాట. ఇటు సైడ్ బుద్ధుడు వచ్చేసి వాటర్లో ఉండి కిందంతా లాన్ ఉంది రైట్ సైడు. కింద కూడా హాల్ మొత్తం సీలింగ్స్, ఆ సింగిల్ బెడ్రూమ్, ఆఫీస్ రూమ్ అవన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. అదొక్కటే నేను షూట్ చేయలేదు, ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇంకా మేము ఫోర్ ఫిఫ్టీన్ వరకు అట్లా వెళ్తున్నాము అనేసి ఇంకా బాబాయిని తీసి పంపమన్నా కానీ బాబాయ్ బిజీగా ఉన్నాడు. సరే ఇంకా అప్పటికి ఇది ఫార్టీ డేస్ పైన అవుతుంది షూట్ చేసి, ఇంకా పెట్టేద్దాంలే అనేసి ఇంకా పెట్టేస్తాను అనమాట. నాకు ఎక్కువ అయితే ఈ డోర్ భలే నచ్చింది అసలు. అది క్లోజ్ చేస్తే ఇట్లా రౌండ్ సర్కిల్ లాగుండి అసలు బాగా అనిపించింది. ఇది వచ్చేసి స్టార్టింగ్లో బాల్కనీ, ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అనమాట. మళ్ళీ అటు సైడ్ వాష్ బేసిన్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా అక్కడక్కడైతే ఇట్లా పిక్స్ అయితే తీసాను. అసలు మీకు ఎలా అనిపించింది హౌస్ వీడియో ప్లానింగ్ అదంతా బాగుందా లేదా అనేసి కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇదైతే కిందకి దిగేటప్పుడు, మొత్తం కిందకి వచ్చేటప్పుడు అనమాట. ఇంకా లంచ్ చేద్దామనేసి కిందకు వస్తున్నాను. ఇదైతే కింద వ్యూ అనమాట. ఇది వచ్చేసి అయితే ఇదన్నమాట హౌస్ బయట లుక్ అయితే. కానీ ఎక్కువ చెట్లుండి కవర్ చేసింది. ఇదిగో చూడండి, ఇది హౌస్ బయట లుక్ అయితే. అసలు పక్కన హౌసెస్ కూడా ఇదిగో ఇది అనమాట. బా మొత్తం గ్లాసే అనమాట. మా ఇంట్లో లాగా ఎక్కువ గ్లాస్ ఫిట్టింగ్ పెట్టుకున్నాడు బాబాయ్ కూడా. లుక్ వైజ్ బాగుంటుంది కానీ కొంచెం గ్లాస్ అనేది మనం మెయింటెనెన్స్ ఉంటుంది. ఇంకా తర్వాత అయితే వచ్చేటప్పుడు ఫోర్ థర్టీ ఫైవ్ అయింది. ఇంకా కేక్స్ అవి తీసుకొని వెళ్దాం పిల్లలకి అనేసి కొన్ని కేక్స్ అట్లా తీసుకున్నా. ఒకటి అయితే నేను కారులోనే తినేసి బయలుదేరాము. ఆల్మోస్ట్ వాళ్ళ ఇంటికి వచ్చేవరకే సెవెన్ అయిపోయింది. అక్కడే ఫోర్ ఫార్టీ అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చేవరకే సెవెన్ అయిపోయింది అనమాట. ఇది ఇవాళ వీడియో అయితే మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe Siri diaries. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తప్పకుండా కలుద్దాం. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందు వస్తాను.